Hi everyone, summer holidays start అయిపోయినాయి కదా. ఇంకా పిల్లలు ఊర్లు వెళ్తాకి రెడీ అయిపోతూ ఉంటారు కదా. చాలామంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. మేము కూడా మా పూరిగడి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే కనుక వచ్చేసామన్నమాట. వెళ్ళడానికి రెడీ అయిపోయాం. ఎప్పుడు మా ఆయన డ్రాప్ చేస్తే మా డాడీ రిసీవ్ చేసుకునేవాడు. ఈసారి మా ఆయన డ్రాప్ చేయలేదు, మా డాడీ రిసీవ్ చేసుకోలేదన్నమాట. అన్నిసార్లు అందరికీ అన్నీ కుదరవు కదా. మేమే ఆటో బుక్ చేసుకొని స్టేషన్కి వచ్చేసాం. స్టేషన్లో జనాలు చూస్తే మతిపోయింది. ఫైనల్లీ మాకైతే ప్లేస్ దొరికేసింది అనమాట. ఈసారి రిసీవ్ చేసుకోవడానికి మా అమ్మ వచ్చింది. మా అమ్మ వస్తే నడుచుకొని వెళ్ళాలి కాబట్టి ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేసాం. మా బుడ్డోడు ఎప్పుడు ఆకివీడు వచ్చినా ఫస్ట్ కాలు కడుక్కొని ఇంట్లోకి వచ్చి ఇంట్లో అన్నీ చూసేసుకున్న తర్వాత వాడి ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఎండ వేడి అయితే ఈవినింగ్ సెవెన్ అయినా కూడా అస్సలు తగ్గలేదు, అంత ఫుల్ స్వెట్ ఉందన్నమాట. మా బుడ్డోడు ఫ్రెండ్స్ వచ్చేసారు. ఇంకా సమ్మర్ హాలిడేస్ షురు. మీరు ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ చేసేయండి.